హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, అరవై ఐదేళ్లు దాటిన వారికి మరో శుభవార్త చెప్పిన తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక దీనికి సంబంధించిన వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల తిరుపతిలో శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అయితే భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు వృద్ధులు, దివ్యాంగులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. ఈ నేపథ్యంలో వృద్ధులకు, దివ్యాంగులకు TTD శుభవార్త చెప్పింది. శ్రీనివాసుడి దర్శనం కోసం వచ్చే దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేరుగా వెంకటేశ్వర స్వామి ఉచిత దర్శనం కల్పించేందుకు చర్యలు చేపట్టింది. ఇక వృద్ధులు, దివ్యాంగుల కోసం రోజులో ఒక్కసారి ప్రత్యేక స్లాట్ను ఏర్పాటు చేస్తూ TTD కీలక నిర్ణయం తీసుకుంది. సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు అనుమతి ఇవ్వనుంది. ఆలయం బయట గేటు దగ్గర పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వరకు ప్రత్యేక ఎలక్ట్రానిక్ కారు అందుబాటులో ఉంటుందని TTD తెలిపింది. వృద్ధులు, దివ్యాంగుల స్లాటు సమయంలో ఇతర క్యూలు నిలిపివేస్తారని, ఎలాంటి ఇబ్బంది లేకుండా కేవలం ముప్పై నిమిషాలలోనే స్వామివారిని దర్శించుకొని బయటకు రావచ్చని తెలిపారు. అలాగే స్వామివారిని దర్శనం చేసుకునే వృద్ధులు, దివ్యాంగులు ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలను తీసుకోవచ్చని TTD పేర్కొంది. వృద్ధులకు వయస్సు అరవై ఐదు సంవత్సరాలు పూర్తయి ఉండాలని తెలిపింది. ఇక దివ్యాంగులు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు, కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు, పక్షవాతం, ఆస్తమా లక్షణాలు ఉన్న వ్యక్తులు తిరుమల శ్రీవారిని ఉచితంగా దర్శించుకోవచ్చని పేర్కొన్నారు. ఒకవేళ వృద్ధులు వాళ్ళకై వాళ్ళే నిలవలేకపోతే ఒక వ్యక్తికి అనుమతి ఉంటుందని అన్నారు. ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని చెప్పారు. దివ్యాంగులు తప్పనిసరిగా వారి ఐడి కార్డుతో పాటు physical challenged certificate, Aadhaar card తీసుకురావాలని అన్నారు. వృద్ధులు, దివ్యాంగులు కాకుండా పైన తెలిపిన ఆరోగ్య సమస్యలు ఉన్నవారు సంబంధిత సర్జన్ స్పెషలిస్టు జారీ చేసిన మెడికల్ సర్టిఫికెట్, ఆధార్ కార్డుతో రావాలని చెప్పారు. వయోవృద్ధులు, దివ్యాంగులు దర్శన స్లాట్ కోసం టికెట్ను ఆన్లైన్లో తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవాలని సూచించారు. అందుకోసం ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని అన్నారు.